5 సంవత్సరాల జాబ్ క్యాలెండర్ వెంటనే, 5 సంవత్సరాల జాబ్ క్యాలెండర్ వెంటనే. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మా teluguyuvatha తరఫున, kuppam నియోజకవర్గ యూత్ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జగన్ మోసం రెడ్డి, మోహన్ రెడ్డి కాకుండా మోసం రెడ్డి వచ్చిన తర్వాత యువతకు జరుగుతున్న మోసాల మీద ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ఆ మోసాలన్నీ కూడా వివరించాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు పాదయాత్రలో ప్రతి సంవత్సరం జనవరి మొదటి రోజున జనవరి 1 వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు యువతకంతా కూడా. కానీ 2020, 21, 22, 23, 24 5 సంవత్సరాలు క్యాలెండర్లో డేట్లు మారినాయి తప్పిస్తే జాబ్ క్యాలెండర్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రకంగా ఈ రాష్ట్రంలోని యువతలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. కాబట్టి మా యువత అందరూ కూడా కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడని ఆ మోసాల మీద మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. ఇక్కడ ప్రెస్ మీట్ ముగిసిన తర్వాత అదేవిధంగా లక్షలు కోట్లు, దగ్గర దగ్గర 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. మాకెవరికి ఉద్యోగాలు లేక ముందుగానే మేము కష్టాల్లో ఉంటే మా నెత్తిన అప్పును భారంగా మోపాడు. కానీ మమ్మల్ని ఎవరిని కూడా బాగుపడలేదు. మరీ ముఖ్యంగా బట్టలు నొక్కడం తప్పిస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ ఇండస్ట్రీలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన పాపాన పోలేదు, మాకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. ముఖ్యంగా ఈ kuppam నియోజకవర్గంలో గతంలో ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేసిన ఒక వ్యక్తి ప్రతి మండలానికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాడో అతని కొడుకు ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు, ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాడో ఎవరికీ తెలియదు. పేరుకు మాత్రం మేము అంత చేశాం ఇంత చేశామని చెప్పుకుంటూ మా మీద అప్పుల భారాన్ని మాత్రమే మోస్తున్నారు. నిరుద్యోగ భృతిని ఎందుకు తీసేశారో కూడా మాకందరికీ ఎవరికి అర్థం కావట్లేదు. ఆ నిరుద్యోగ భృతి అయినా కనీసం ఉంటే కనీసం నెలకు 2000 రూపాయలతో కుటుంబాన్ని పోషించలేకపోయినా మమ్మల్ని మేము పోషించగల స్థాయిలో ఉండేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తీసేశారు. మిగతా విషయాలన్నీ కూడా మేము పత్రికాముఖంగా తెలియజేస్తూ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వబోతున్నాం ఈరోజు యువత అందరూ కూడా కలిసి. మిగతా మా యువత అందరూ కూడా
పాదయాత్ర చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తాను, 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ మొత్తం కల్పిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరి చేత ఓట్లు వేయించుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి తీరా 5 సంవత్సరాలు అయినా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా పోగా ప్రతి జనవరి 1న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పటికి 5 సంవత్సరాలు అయింది కానీ 5 జనవరిలు పోయినా ఒక్క జాబ్ క్యాలెండర్ ఇచ్చిన పాపాన పోలేదు. మరీ ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి జాబ్ రిలీజ్ చేయకుండా ఈ యూత్లందరినీ కూడా ఈ గంజాయికి, ఈ మత్తు పదార్థాలకు బానిసలు చేసి రాష్ట్రంలో ఎంతోమంది యువత భవిష్యత్తుని నాశనం చేశాడు. ముఖ్యంగా మన దేశంలోనే నిరుద్యోగ యువతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని చెప్పి మన కేంద్ర మంత్రి కూడా పార్లమెంట్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా యువత ఆత్మహత్యలు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద మాకు ఇన్ని రకాల హామీలు ఇచ్చి ఈరోజు మోసం చేశారు. కాబట్టి మేము ఇదే విషయాన్ని గత 5 సంవత్సరాలుగా పత్రికా ముఖం కానీ ప్రజల్లో కానీ వివరిస్తూ ఎన్నో రకాల పోరాటాలు చేశాం. అయినా ఈ ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, చలనం లేదు. కాబట్టి ఈసారి ఏకంగా మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ చేస్తున్నాం. మాకు మాట ఇచ్చి మోసం చేశావు కాబట్టి ఈ మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కేసు కట్టాలని చెప్పి ఈరోజు కుప్పం పోలీస్ స్టేషన్లో మేము teluguyuvatha తరఫున కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి మాకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు, కానీ ఇంకా 2 నెలలు పోతే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. నువ్వు జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు, జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు, కానీ నీ ఉద్యోగం నోటిఫికేషన్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఆ నోటిఫికేషన్లో నీ ఉద్యోగం తీసేసి నిన్ను నిరుద్యోగం చేసే బాధ్యత మేము teluguyuvatha తరఫున ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత నిరుద్యోగులందరూ కూడా తీసుకుంటామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాం. కానీ కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇంక ఉన్న ఈ 2-3 నెలల్లో అయినా మీరు ఇచ్చిన మాట ప్రకారం 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలి. అలా లేని పక్షంలో కనీసం నిరుద్యోగ భృతి అయినా ఇచ్చి ఈ నిరుద్యోగులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు చేయకపోతే రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో మా యువనేత నారా లోకేష్ బాబు గారు ఇప్పటికే హామీ ఇచ్చున్నారు. యువగళం నిధి పేరుతోటి ప్రతి చదువుకున్న నిరుద్యోగ యువతకు కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కానీ, ఒకవేళ ప్రభుత్వ ప్రైవేట్ రంగాలు అన్ని రంగాల్లో కూడా 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్ళు కల్పిస్తామని చెప్పి ఇప్పటికే మాట ఇచ్చారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకందరికీ కూడా మేము ఒకటి తెలియజేస్తున్నాం, ఎవరు కూడా నిరాశ పడవద్దండి. ఈ ముఖ్యమంత్రి మీద ఎంత పోరాటం చేయాలో మనం చేస్తాం. న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వంలో మనకందరూ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి యువత అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని చెప్పి, అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకోవాలని చెప్పి అవసరం ఉందని చెప్పి మా యువతకు అందరికీ కూడా తెలియజేస్తూ జై తెలుగుదేశం.
ఈ ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తున్న సమయంలో అనేక చోట్ల తిరిగి యూత్ అందరికీ కూడా హామీ ఇచ్చాడు. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వచ్చాయని చెప్పి దొంగ హామీ ఇచ్చి ఈరోజు అన్న వచ్చాడు, ముంచే రోజులు వచ్చాయి అని చెప్పే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ముఖ్యమంత్రి ఈరోజు యువతకు 22 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కులస్తులకి 36 మంది సలహాదారులుగా ఉద్యోగం ఇచ్చాడు. కానీ మా యువతకు ఒక ఉద్యోగం కల్పించలేకపోయాడు. ఇదే ముఖ్యమంత్రి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు రౌడీజం చేసి దొంగతనంలో దొంగగా ఓట్లు వేయించిన వాళ్ళకి నామినేటెడ్ పదవులుగా రూపంలో ఉద్యోగాలు ఇచ్చాడు. కానీ మా నిరుద్యోగ యువతకు అనేది ఉద్యోగం అనేది ఇవ్వలేకపోయాడు. దొంగతనం చేసి మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తులకి ఎమ్మెల్సీగా నామినేటెడ్ పదవులు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాడు. కానీ మా యువతకు నిరుద్యోగ యువతకు అనేది ఉద్యోగం ఇవ్వలేకపోయాడు. ఇదే ముఖ్యమంత్రి గారు మీరు ఇదే విధంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేవి ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పి మోసం చేసిన నీకు ఖచ్చితంగా నీ జాబ్ని తీసేసే విధంగా ఈ మేము నిరుద్యోగుల యువత అందరూ కూడా కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అరాచకమైన ప్రభుత్వంతో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఒక విజనరీ లీడర్ అంటే భావితరాల భవిష్యత్తు గురించి, యువత భవిష్యత్తు గురించి, వాళ్ళ చదువు పట్ల ప్లస్ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం పట్ల శ్రద్ధ అనేది తీసుకునే బాధ్యత అతనిపై ఉంటుంది. అయితే ఈ జగన్ మోసపు రెడ్డి అనేవాడు ఉద్యోగాలు కల్పించాడు, ప్రతి గ్రామానికి ఉద్యోగాలు కల్పించాడు. ఎటువంటి ఉద్యోగాలు అనంటే వాళ్ళ టాలెంట్ని మర్చిపోయి ప్రతి ఒక్కరికి సహాయ కార్యక్రమాలు చేసేటటువంటి చిన్న చిన్న మోసపూరితమైన ప్రజలను ప్రలోభ పెట్టడానికి ఏ విధంగా చేయాలో అట్లా అని చెప్పి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ఆ మేధస్సును కూడా చంపేసి అటువంటి ఉద్యోగాలు ఇచ్చాడు. ప్రతి గ్రామంలో కూడాను యువతకు ఇంకా కొన్ని చాలా ఉద్యోగాలు ఇచ్చాడు. ఏం ఉద్యోగాలు అంటే ఈ మద్యపానంతో వచ్చేసి ఆ పిల్లలు ఏ విధంగా చెడిపోవాలా అనే విధంగా వాళ్ళు ప్రతి గ్రామంలో చూసినా కూడాను ఈ మద్యానికి బానిస అయిపోయేసి, ఆ మద్యం నిషేధం కాదు, ఇంకా విచ్చలవిడిగా నేషనల్ హైవేల పైన విచ్చలవిడిగా అమ్ముతూ రాబోయే భవిష్యత్ తరాల పిల్లల భవిష్యత్తును అంధకారంలోనికి నెట్టివేస్తున్నాడు ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం. ఇదే మేము ఈ పత్రికా విలేకరుల సమక్షంలో మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మా యువత అందరూ కూడా కట్టుబడి ఉన్నాం. 100% మా యువత భవిష్యత్తు బాగుండాలంటే మా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము నిద్రపోకుండా మేము కష్టపడి పనిచేస్తాం. అదేవిధంగా ఈ జగన్ మోసపు రెడ్డికి ఈ మన ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజు తొందరలో తీసుకొస్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయకపోగా ఇంకా ఉన్న జాబ్స్ అన్నింటినీ కూడా తీసేసి ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా మనం చూస్తున్నాం, రోడ్లపైన సమ్మెలు చేసుకుంటూ నిరాహార దీక్షలు చేసుకుంటూ వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని కూడా కించపరిచే విధంగా వాళ్ళపైన ఏదో ఎస్మా ప్రయోగించడం, మహిళల పట్ల ఇంత నిర్మానుష్యంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు అంటే ఇంకా యువత భవిష్యత్ పట్ల నువ్వు ఆలోచిస్తావా అనేసి ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ సమస్య పైన మేము పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళేసి ఈరోజు కంప్లైంట్ ఇచ్చి మా భావితరాల భవిష్యత్తును, మా తోటి యువకుల భవిష్యత్తును మేము కాపాడుకునే విధంగా మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామనేసి తెలియజేస్తున్నాం.